ఒక్కసారి ఊహించండి, మీరు ప్రశాంతమైన చోట మౌనంగా కూర్చున్నారు. చుట్టూ ఎలాంటి శబ్దం లేదు అనిపిస్తుంది కదూ. కానీ ఒక్కసారి లోతుగా గమనిస్తే మీలో ఒక చిన్న శబ్దం మెల్లగా సున్నితంగా వినిపిస్తుంది. అది మీ ఊపిరి శబ్దం. బయట కాదు, లోపల మీ హృదయంలో, మీ ఆత్మలో ప్రతిధ్వనించే శబ్దం. ఈ శబ్దం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ శబ్దమే విశ్వాన్ని కదిలించింది, సృష్టికి ఆరంభమైంది. ఇదే మన కణాలను ప్రభావితం చేస్తుంది, మన హృదయాన్ని మెత్తగా తడుతుంది, మన ఆశలను, భయాలను, కోపాన్ని మార్చేస్తుంది. ఈ శబ్దం ఒక మంత్రంగా మారినప్పుడు దేవతలు కూడా స్పందిస్తారు. ఇది ఆరోగ్యాన్ని తెస్తుంది, మన నిజమైన ఆత్మను మేల్కొల్పుతుంది. కానీ ఈ శబ్దం ఎలా పుట్టింది? ఇది మన శరీరాన్ని, మనసును, ఆత్మను ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ వీడియోలో మీరు శబ్దం గురించి ఎన్నడూ వినని రహస్యాలను తెలుసుకోబోతున్నారు. ఇది మీలోని దేవుడి పిలుపు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే ప్రతి పాయింట్ చాలా ముఖ్యం. చివరి వరకు చూడండి. మీ సపోర్ట్ కోసం ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. ఏం వినిపిస్తుంది? ఇంట్లో ఎంత నిశ్శబ్దంగా ఉన్నా గడియారం టిక్ టిక్ అని లేక దూరంగా ఏదో పక్షి కూస్తున్న శబ్దం వినిపించవచ్చు. కానీ బయట ఏ శబ్దం లేకపోయినా మీరు మౌనంగా కూర్చుంటే మీ ఊపిరి లోపలికి వెళ్తూ బయటకు వస్తూ ఒక సున్నితమైన శబ్దం వినిపిస్తుంది. అది మన చెవికి బలంగా వినిపించకపోవచ్చు, కానీ మన లోపల స్పష్టంగా ప్రతిధ్వనిస్తుంది. ఇది మన శ్వాస శబ్దం, మన శరీరానికి ఆత్మకి స్పష్టంగా వినిపించే శబ్దం. అంటే చుట్టూ మాత్రమే కాదు, మన లోపల కూడా శబ్దం ఉంది. ఈ శబ్దం ఎప్పుడూ మనతోనే ఉంటుంది. కానీ మనం దాన్ని గమనించామా? ఇక్కడే ఒక గొప్ప రహస్యం బయటపడుతుంది. ఈ శబ్దం పరబ్రహ్మంలో మొదలైంది. ఆ అంతులేని నిశ్శబ్దంలో ఒక కదలిక వచ్చింది. ఆ కదలికే సృష్టిని కంపింపచేసే మొదటి శబ్దంగా మారింది. వేదాలు దీన్ని ఓంకారం అన్నాయి. అందులో ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. అది సాధారణ శబ్దం కాదు, అది బ్రహ్మశబ్దం. ఈ శబ్దం ఒక ప్రకాశంగా మారి ఈ విశ్వమంతా అలుముకుంది. ఓంకారమంటే ఒక సామాన్య శబ్దం కాదు, అది బ్రహ్మశక్తి మనలో ప్రకంపనల రూపంలో నిలిచి ఉంటుంది. ఇది మన చుట్టూ తిరగడం మాత్రమే కాదు, మన హృదయంలో, మన కణాలలో, మన శ్వాసలో తిరుగుతుంది. అందుకే మనం మాట్లాడే ప్రతి మాట, వినే ప్రతి శబ్దం, భావోద్వేగాలు అన్నీ ఒక ఫ్రీక్వెన్సీ రూపంలో పనిచేస్తాయి. శబ్దమంటే కేవలం ధ్వని కాదు, అది ఒక యూనివర్సల్ ఎనర్జీ, మన జీవితాన్ని ప్రభావితం చేసే బ్రహ్మశక్తి. ఇప్పుడు ఈ శబ్దం విశ్వాన్ని ఎలా కదిలిస్తుందో చూద్దాం. ఎప్పుడైనా ఆకాశం వైపు చూసి ఈ గ్రహాలు, నక్షత్రాలు ఎలా తిరుగుతున్నాయని ఆశ్చర్యపడ్డారా? ఈ విశ్వం కేవలం వెలుగు, అంధకారాలతో నిండినది కాదు, అది శబ్దంతో నిండి ఉంది. మనకు వినిపించకపోయినా ప్రతి గ్రహం, ప్రతి నక్షత్రం తిరిగే వేళ ఒక శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. మన ప్రాచీన ఋషులు గ్రహాలకు పేర్లు పెట్టేటప్పుడు వాటి స్వభావాన్ని కూడా గమనించారు.
ఇప్పుడు సైంటిస్టులు బ్లాక్ హోల్ నుంచి వచ్చే శబ్ద తరంగాలను కనుగొన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఈ బ్లాక్ హోల్స్ గంభీరమైన శబ్దాన్ని అంతరిక్షంలో పంపుతున్నాయి. నాసా వాళ్ళు దీన్ని రికార్డ్ చేసి బ్లాక్ హోల్ హమ్ అని పేరు పెట్టారు. ఇది వేదాల్లో చెప్పిన ఓంకార ధ్వనికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ శబ్దం మనకు వినిపించదు, ఎందుకంటే అది మన చెవి గ్రహించలేని ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. కానీ తెలియకుండానే ఈ శబ్దాలు విశ్వంలో కదలికలను, ప్రకంపనలను సృష్టిస్తున్నాయి. ఒక చిన్న శబ్దం, అదే ఈ సృష్టికి ఆరంభం. మంచి శబ్దం రమణీయమైన ప్రపంచాన్ని, భయంకరమైన శబ్దం విధ్వంసాన్ని సృష్టిస్తుంది. మన పురాణాలు, దేవతల తత్వవిజ్ఞానం ఇదే చెప్తాయి. శివుడి తాండవంలో, బ్రహ్మదేవుడి సృష్టి ప్రారంభంలో ఆ శబ్దం ఒక ట్రిగర్ పాయింట్లా పనిచేస్తుంది. విశ్వం నిశ్శబ్దంగా కనిపించవచ్చు, కానీ అది ఎప్పుడూ శబ్దాల ద్వారా, తరంగాల ద్వారా, శక్తుల రూపంలో మాట్లాడుతూనే ఉంటుంది. శబ్దం అనేది చిన్న విషయం కాదు, అది విశ్వాన్ని నడిపించే రహస్యమైన శక్తి. ఇప్పుడు ఈ శబ్దం మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మన శరీరం డెబ్బై శాతం నీటితో తయారైంది. నీరు శబ్దానికి చాలా వేగంగా స్పందిస్తుంది. ఒక సైన్స్ ప్రయోగంలో రెండు గ్లాసుల నీటిని తీసుకున్నారు. ఒక గ్లాస్ దగ్గర ప్రేమతో, మంచి మాటలతో మాట్లాడారు. ఇంకో గ్లాస్ దగ్గర కోపంగా, అసహ్యంగా మాట్లాడారు. తర్వాత ఆ నీటిని మైక్రోస్కోప్లో చూస్తే మంచి మాటలు విన్న నీటిలో క్రిస్టల్స్ బంగారంలా మెరిశాయి. కోపం విన్న నీటిలో క్రిస్టల్స్ విడివిడిగా భయంకరంగా పడిపోయాయి.
అంటే శబ్దం నీటిని కూడా మార్చగలదని నిరూపితమైంది. మన శరీరంలోని ప్రతి భాగం శబ్దాన్ని గ్రహిస్తుంది, దానికి తగ్గట్టు మారుతుంది. సైన్స్ చెబుతోంది, మన కణాలు శబ్ద తరంగాలను గ్రహించేలా పనిచేస్తాయి. విశ్వంలో గ్రహాలు, నక్షత్రాలు శబ్దంతో స్పందిస్తాయి. అలాగే మన కణాలు కూడా స్పందిస్తాయి. వేదాలు ఇదే చెప్పాయి. ఋషులు మంత్రాలను శబ్ద రూపంలో ఎందుకు పలికారంటే శబ్దం కణాలను ప్రభావితం చేస్తుందని వాళ్లకు తెలుసు. మంచి శబ్దం శాంతిని, హింసాత్మక శబ్దం ఒత్తిడిని తెస్తుంది. ఒక పాట వింటే ఆనందంగా, మంత్రం వింటే శాంతిగా అనిపిస్తుంది. ఇవి ఊహలు కాదు. మన కణాలు, హార్మోన్లు, శరీర వ్యవస్థ శబ్దానికి స్పందిస్తుంది. అందుకే పెద్దలు శుభంగా, మంచిగా మాట్లాడమని చెప్పారు. శబ్దం అంటే కేవలం మాట కాదు, మన శరీరాన్ని, మనసును, ఆత్మను మార్చే శక్తి. ఇప్పుడు ఈ వీడియో చూసిన మీరు ఈ శబ్ద రహస్యం గురించి ఏమనుకుంటున్నారు? నచ్చిందా? ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్లో రాయండి. వాట్సాప్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఆసక్తికరమైన టాపిక్తో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు thanks. ఓంకారం.
ఈ ఒక్క పదంలోనే విశ్వం యొక్క సమస్త శక్తి రహస్యం దాగి ఉంది. ఇది కేవలం శబ్దం కాదు, అది సృష్టికి మూలం, జీవనాడి, బ్రహ్మశక్తి యొక్క ప్రకంపన. ఇప్పుడు ఓంకారం యొక్క శక్తి రహస్యాలను, మనసును, శరీరాన్ని, ఆత్మను ఇది ఎలా ప్రభావితం చేస్తుందో సున్నితంగా, లోతుగా ఒక కథలా చెప్పుకుందాం. ఊహించండి, మీరు నిశ్శబ్దంలో కూర్చున్నారు, మీ ఊపిరిని గమనిస్తున్నారు. అక్కడ ఆ నిశ్చలతలో ఓంకారం యొక్క ధ్వని మీ లోపల ప్రతిధ్వనిస్తుంది. ఈ శబ్దం గురించి మనం ఎంత తెలుసుకుంటే అంతగా మనలో దాగిన దైవత్వాన్ని అర్థం చేసుకుంటాం. కాబట్టి ఈ ప్రయాణంలోకి వెళదాం. ఓంకారం యొక్క శక్తి రహస్యాలను ఒక్కొక్కటిగా విప్పుకుందాం. ఓంకారం అంటే ఏమిటి? ఓంకారం వేదాల ప్రకారం సృష్టికి మొదటి శబ్దం. ఇది ఓం అనే మూడు అక్షరాల కలయిక. ఆ, ఉ, ం. ఈ మూడు శబ్దాలు విశ్వంలోని మూడు స్థితులను సూచిస్తాయి. సృష్టి బ్రహ్మ, స్థితి విష్ణు, లయం శివ. ఆ అంటే సృష్టి యొక్క ఆరంభం, ఉ అంటే జీవన శక్తి యొక్క ప్రవాహం, ం అంటే లయం లేదా పరిపూర్ణ నిశ్చలత. ఈ మూడు కలిస్తే ఓంకారం అనే పవిత్ర శబ్దం ఏర్పడుతుంది. ఇది కేవలం ఒక మంత్రం కాదు, విశ్వశక్తి యొక్క ప్రకంపన, ఒక ఫ్రీక్వెన్సీ. ఇది మనలోని కణాలను, హృదయాన్ని, ఆత్మను మేల్కొల్పుతుంది. ఊహించండి, ఈ శబ్దం ఒక చిన్న గింజల. అది మన లోపల పడినప్పుడు అది ఒక గొప్ప జ్ఞానవృక్షంగా మారుతుంది. ఓంకారం యొక్క శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఓంకారం యొక్క శక్తి దాని ఫ్రీక్వెన్సీలో ఉంది. ఈ శబ్దం ఒక సైన్స్ ఆధారిత శక్తి కూడా. ఆధునిక సైన్స్ చెబుతోంది, విశ్వం ఒక శబ్ద తరంగంతో మొదలైంది, బిగ్ బ్యాంగ్. వేదాలు దీన్నే ఓంకారంగా వర్ణించాయి. ఈ శబ్దం seven point eight three hertz ఫ్రీక్వెన్సీతో సమానంగా ఉంటుందని, ఇది భూమి యొక్క సహజ ప్రకంపన షూమన్ రెజోనెన్స్తో సమానంగా ఉంటుందని సైంటిస్టులు కనుగొన్నారు. ఈ ఫ్రీక్వెన్సీ మన మెదడు, శరీరం, ప్రకృతితో సమన్వయం చేస్తుంది. ఓం అని జపించినప్పుడు మన శరీరంలోని కణాలు ఈ శబ్ద తరంగాలతో కంపిస్తాయి. ఇది మనలోని శక్తి కేంద్రాలను సమతుల్యం చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక చిన్న శబ్దం మన శరీరాన్ని, మనసును ఎంత లోతుగా తాకగలదు? అదే ఓంకారం యొక్క శక్తి. ఓంకారం మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? మన శరీరం డెబ్భై శాతం నీటితో తయారైంది. నీరు శబ్ద తరంగాలకు చాలా సున్నితంగా స్పందిస్తుంది. జపాన్కు చెందిన శాస్త్రవేత్త డాక్టర్ మసారు ఇమోటో నీటిపై శబ్దం యొక్క ప్రభావాన్ని పరిశీలించారు. ప్రేమ, శాంతి వంటి సానుకూల శబ్దాలు నీటిలో అందమైన క్రిస్టల్స్ను సృష్టిస్తాయని, కోపం, ద్వేషం వంటి ప్రతికూల శబ్దాలు వక్రీకృత క్రిస్టల్స్ను ఏర్పరుస్తాయని ఆయన కనుగొన్నారు.
ఓంకారం ఒక సానుకూల దివ్య శబ్దం. మన శరీరంలోని నీటిని, కణాలను శాంతపరుస్తుంది, సమతుల్యం చేస్తుంది. ఓం అని జపించినప్పుడు మన ఊపిరి నెమ్మదిస్తుంది.
గుండె స్పందన స్థిరమవుతుంది. మెదడులో ఆల్ఫా తరంగాలు పెరుగుతాయి. ఇవి ఒత్తిడిని తగ్గిస్తాయి. న్యూరో సైంటిస్టులు చెబుతున్నారు, ఓంకారం జపం వల్ల మెదడులోని అమిగ్డాలా, భయం, ఒత్తిడికి సంబంధించిన భాగం శాంతమవుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మికం కాదు, సైన్స్ కూడా దీన్ని రుజువు చేస్తుంది. ఒక్కసారి ఓం అని మెల్లగా జపించండి. ఆ శబ్దం మీ శరీరంలో ఒక సునామీలా కాకుండా సున్నితమైన అలలా ప్రవహిస్తుంది. మీ హృదయాన్ని, మనసును శాంతపరుస్తుంది. ఓంకారం మనసుతో ఎలా మాట్లాడుతుంది? మనసు ఒక అడవిలా ఉంటుంది. ఎప్పుడూ ఆలోచనలతో, గందరగోళంతో నిండి ఉంటుంది. ఓంకారం అడవిలో ఒక చల్లని గాలిలా వస్తుంది. ఓం జపిస్తున్నప్పుడు మన మనసు నెమ్మదిగా శాంతమవుతుంది. ఆలోచనలు తగ్గుతాయి. ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఈ శబ్దం మనసులోని ప్రతికూల భావాలను, భయం, కోపం, ఆందోళనను దూరం చేస్తుంది. ఓంకారం జపం ఓ రకమైన నాదయోగంగా పనిచేస్తుంది. నాదమంటే శబ్దం, యోగమంటే కలయిక. అంటే ఈ శబ్దం మన మనసును, శరీరాన్ని, ఆత్మను ఒక దివ్యమైన స్థితితో కలుపుతుంది. ఒక్కసారి ధ్యానంలో కూర్చుని ఓం అని జపించండి. మీ మనసు ఒక ప్రశాంతమైన సరస్సులా మారుతుంది. అక్కడ ఆలోచనల అలలు ఆగిపోతాయి. కేవలం శాంతి మాత్రమే మిగులుతుంది. ఇది మీ మనసుతో ఓంకారం చేసే సంభాషణ, ఒక దివ్య సంభాషణ. ఓంకారం ఆత్మను ఎలా మేల్కొలుపుతుంది? ఓంకారం మన లోపల దాగిన ఆత్మను పిలుస్తుంది. ఇది ఒక ఆహ్వానం, ఒక గుండె నుంచి మరో గుండెకు వెళ్లే పిలుపు. వేదాలు చెబుతాయి, ఓంకారం అనేది బ్రహ్మశబ్దం. ఇది మనలోని దైవత్వాన్ని మేల్కొలుపుతుంది. ఓం జపిస్తున్నప్పుడు మన శరీరంలోని ఏడు చక్రాలు కంపిస్తాయి. ముఖ్యంగా సహస్రార చక్రం, మన ఆత్మ యొక్క సీట్, ఈ శబ్దంతో స్పందిస్తుంది. ఇది మనలో ఒక ఆధ్యాత్మిక జాగృతిని తెస్తుంది. ఒక్కసారి ఊహించండి, మీరు ఒక గుహలో ఉన్నారు. అక్కడ చీకటి నిండి ఉంది. ఓంకారం అనేది ఒక వెలుగు. ఆ చీకటిని తొలగించి మీ ఆత్మను బయటకు తెస్తుంది. ఈ శబ్దం మనం ఎవరో, మన జీవిత ఉద్దేశం ఏమిటో గుర్తు చేస్తుంది. ఇది మనలో దాగిన దేవుణ్ణి కనుగొనే మార్గం. ఓంకారం దేవతలను ఎందుకు స్పందింపచేస్తుంది? వేదాల ప్రకారం ఓంకారం అనేది ఒక దివ్య కోడ్. ఇది దేవతల శక్తులను ఆహ్వానించే శబ్ద తరంగం. ఒక ఉదాహరణ తీసుకుందాం. మీరు ఒక ఫోన్ నెంబర్కు కాల్ చేస్తే ఆ వ్యక్తి ఎక్కడున్నా వారి ఫోన్ రింగ్ అవుతుంది కదా. అలాగే ఓంకారం ఒక దివ్య ఫ్రీక్వెన్సీ. ఇది విశ్వంలోని శక్తులను, దేవతలను స్పందింపచేస్తుంది. గాయత్రి మంత్రం, శివపంచాక్షరి, శ్రీ సూక్తం ఇవన్నీ ఓంకారంతో మొదలవుతాయి.
ఎందుకంటే ఓం అనేది ఆ శక్తులకు గేట్వే. ఓం పలికినప్పుడు మన శబ్దం విశ్వంలోని దైవశక్తులతో సమన్వయం అవుతుంది. ఇది ఒక సంగీతం లాంటిది. దీనిలో ప్రతి స్వరం ఒక దేవతను పిలుస్తుంది. ఈ శబ్దం మన హృదయంలో ఒక దివ్య స్పర్శను సృష్టిస్తుంది, దేవతలతో మనల్ని కలుపుతుంది. ఓంకారం ఆరోగ్యాన్ని ఎలా తెస్తుంది? ఓంకారం జపం ఒక శక్తివంతమైన ఆరోగ్య సాధనం. ఇది మన శరీరంలో ఉన్న ఒత్తిడి హార్మోన్లను, కార్టిజాల్ను తగ్గిస్తుంది, రక్తపీడనాన్ని సమతుల్యం చేస్తుంది, గుండె స్పందనను స్థిరపరుస్తుంది. ఓం జపిస్తున్నప్పుడు మన శ్వాస నెమ్మదిస్తుంది. ఇది పారాసింపాథెటిక్ నాడీ వ్యవస్థను సక్రియం చేస్తుంది. ఇది శాంతి, విశ్రాంతిని తెస్తుంది. ఒక సాధారణ ఉదాహరణ, మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒక మంచి పాట వింటే ఎలా రిలాక్స్ అవుతారో, ఓంకారం దానికంటే వంద రెట్లు శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది మన శరీరంలోని ప్రతి కణాన్ని శాంతపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నాదయోగంలో ఓంకారాన్ని జపించడం వల్ల మన శరీరంలోని శక్తి ప్రవాహం సమతుల్యమవుతుంది. ఇది శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి. పది నిమిషాలు ఓం జపించండి. మీ శరీరంలో, మనసులో ఒక తేలిక, శాంతి ప్రవహిస్తుంది. ఓంకారం ఎలా జపించాలి? ఓంకారాన్ని జపించడం సులభం, కానీ దాని ప్రభావం లోతైనది. ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చోండి. కళ్ళు మూసుకొని లోతుగా శ్వాస తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా హృదయం నుంచి ఓం అని పలకండి. ఆ అని గొంతు నుంచి, ఊ అని ఛాతీ నుంచి, ఉమ్ అని మెదడు వరకు వైబ్రేట్ చేయండి. ఈ శబ్దాన్ని మీ శరీరంలో ప్రవహించనివ్వండి. రోజు ఐదు నుంచి పది నిమిషాలు ఇలా జపించండి. మీలో ఒక మార్పును గమనిస్తారు. ఇది ఒక ధ్యానం, ఒక ఆధ్యాత్మిక సాధన, ఒక శక్తి ప్రవాహం. ఓంకారం జపించేటప్పుడు మీరు కేవలం శబ్దాన్ని పలకడం లేదు, మీరు విశ్వంతో సంభాషిస్తున్నారు. ఓంకారం యొక్క రహస్యం ఏమిటి? ఓంకారం యొక్క గొప్ప రహస్యం ఏమిటంటే ఇది మనలోని నిజమైన స్వరూపాన్ని గుర్తు చేస్తుంది. మనం ఈ శరీరం మాత్రమే కాదు, మనం ఒక దివ్యశక్తి యొక్క భాగం. ఓంకారం మనలో దాగిన దైవత్వాన్ని మేల్కొలుపుతుంది. ఇది మనకు చెబుతుంది, మీరు ఇక్కడ యాదృచ్ఛికంగా లేరు, మీరు ఒక ఉద్దేశంతో వచ్చారు. ఈ శబ్దం మన లోపలి గొంతుక, మన ఆత్మ యొక్క గొంతుక. రోజు ఓంకారాన్ని జపిస్తే మీరు మీ నిజమైన స్వరూపాన్ని కనుగొంటారు, మీ జీవిత లక్ష్యాన్ని అర్థం చేసుకుంటారు. ఇది ఒక శబ్దం కాదు, ఇది ఒక దివ్య పిలుపు, మనలోని దేవుణ్ణి కనుగొనే మార్గం. ముగింపు. స్నేహితులారా, ఓంకారం అనేది కేవలం ఒక మంత్రం కాదు, అది విశ్వశక్తి యొక్క స్వరం, మన ఆత్మ యొక్క పిలుపు. ఇది మన శరీరాన్ని శాంతపరుస్తుంది, మనసును సమతుల్యం చేస్తుంది, ఆత్మను మేల్కొల్పుతుంది. ఈ శబ్దం మనలోని చీకటిని తొలగిస్తుంది, ఒక వెలుగును నింపుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఒక చిన్న ప్రయత్నం చేయండి. రోజు కొన్ని నిమిషాలు ఓంకారాన్ని జపించండి. మీ లోపలి శబ్దాన్ని వినండి. ఈ శబ్దం మిమ్మల్ని మీ నిజమైన స్వరూపానికి తీసుకెళ్తుంది.
ఈ రహస్యం మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ విషయాన్ని మీ స్నేహితులతో షేర్ చేయండి. మరో ఆసక్తికరమైన టాపిక్తో త్వరలో కలుద్దాం. నమస్తే.